Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అండ్ నీకు ఇప్పుడు అయితే చిన్న టాస్క్ ఇస్తా.
ఓకే.
కొంతమంది హీరోలు ఐస్ చూపిస్తా. సో హీరోని గెస్ చేయాలి.
సూపర్.
ఓకేనా?
పవన్ కళ్యాణ్.
ఏయ్! సో పవన్ కళ్యాణ్ గారిలో నీకు నచ్చిన క్వాలిటీ అంటే ఏం చెప్తావు?
నాకు నచ్చిన క్వాలిటీ అంటే అది ఇష్టం.
అందరికీ ఇష్టం. రైట్.
అండ్ పొలిటికల్ పరంగా కూడా చాలా నచ్చుద్ది. అంటే
యాహ్!
నేనెప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అనేది నాకు చాలా ఇష్టం పవన్ కళ్యాణ్ గారిలో పొలిటికల్ లైఫ్లో చూసుకుంటే.
అవును. అంటే సోది అనేది చెప్పకుండా ఏముందో అది చెప్తారు. జనాల కోసం పోరాడతారు.
అవును.
ఎందుకంటే 10 ఇయర్స్ నుండి అందరూ చూస్తున్నాం ఆయన హార్డ్ వర్క్. సో ఇప్పుడు సక్సెస్ వచ్చింది.
అవును. <chuckles>
ఇంకా ఏపీ ప్రభుత్వం ప్రజలు కొంచెం మారి.
నేను ఏపీ కాకపోయినా కానీ పవన్ కళ్యాణ్ గారికి పొలిటికల్ లైఫ్లో సక్సెస్ వస్తే నేను అంత చాలా హ్యాపీ ఫీల్ అయినా. <chuckles> లక్ ఏంటంటే నేను ఆ టైంలో ఏపీలోనే ఉన్నా.
సూపర్. ఏయ్!
వాళ్ళందరూ సెలబ్రేషన్స్ చేసుకుంటా ఉంటే ఆ సెలబ్రేషన్స్ చూసుకుంటే నేను కూడా ఎంజాయ్ చేసిన.
సూపర్. సూపర్.
<chuckles>
ఎవరు కాకుండా ఉంటారు చెప్పండి. మంచి వ్యక్తులకి అందరూ మంచిగానే ఉంటారు.
ఎవరబ్బా?
అంటే మీరు టక్కుమని కట్టేస్తానని కొంచెం జూమ్ చేశారు.
అల్లు అర్జున్.
<laughs>
నాకు ఫస్ట్ డౌట్ వచ్చింది అల్లు అర్జున్ అని, కానీ అంత జూమ్ లో ఉండబట్టి నేను కనిపెట్టలేకపోయినా అల్లు అర్జున్. <chuckles>
సూపర్. సో ఆయనలో బెస్ట్ క్వాలిటీ అంటే?
స్టైల్.
స్టైల్?
స్టైల్ ఇష్టం.
యాహ్! ఓకే. ఇంకా బెస్ట్ మూవీ అంటే?
బెస్ట్ మూవీ అంటే పుష్ప.
హ్మ్. తగ్గేదేలే.
తగ్గేదేలే.
డైలాగ్ చెప్తావా పుష్పలంది?
<chuckles> రాదు.
రాదా? So right. <clears throat> Next.
Vijay Deverakonda.
ఏయ్! <laughs> So Vijay గారు అంటే గుర్తుపట్టేస్తావే?
<chuckles> Rowdy.
So best movie?
<chuckles> Geetha Govindam చాలా ఇష్టం నాకు.
నిజంగా. అంటే అందరూ ఇంతకుముందు అర్జున్ రెడ్డి, అర్జున్ రెడ్డి అన్నారు కానీ సో ఫస్ట్ టైం గీతా గోవిందం అంటే మంచి ట్రెడిషనల్ లుక్ అండ్ మన ఫ్యామిలీకి బాగా కనెక్ట్ అయ్యే క్యారెక్టర్.
అవును, ఆ ఇన్నోసెన్స్ బాగుంటది గీతా గోవిందంలో.
సూపర్. ఆయనలో క్వాలిటీ అంటే?
అంటే మాట్లాడే విధానం ఇష్టం. బాగుంటది ఆ వాయిస్.
ఏయ్!
<chuckles>
అదే ఇందాక అన్నాం కదా, నువ్వు అనుకునే క్వాలిటీస్లో కొన్ని క్వాలిటీస్ అందులో ఉన్నాయి. సో అడగమన్నా డాడీని? డాడీ గారిని అడగమన్నా?
<laughs>
నెక్స్ట్.
ఎన్టీఆర్.
ఏయ్!
అందరు ట్రెండింగ్ హీరోస్ చూపెడితే కనిపెట్టలేమా?
సో ఓలు తీసుకుని అయితే గంట ఆలోచిస్తావు.
<chuckles> అమ్మో, నేను అప్పుడు నేను కనిపెట్టినా.
సో ఎన్టీఆర్ గారి బెస్ట్ మూవీ?
అరవింద సమేత ఇష్టం.
ఓకే. సూపర్.
డాన్స్ ఇష్టం.
ఎందుకు ఆ హీరోయిన్లా క్యూట్గా ఉంటావునా?
<chuckles> అవును. <chuckles>
సో డాన్స్ అంటే అతను చెప్పాల్సిన అవసరం లేదులే, ఇంకా ఎవర్ గ్రీన్ ఎప్పటికీ. Right, next.
Okay. మళ్ళీ పవన్ కళ్యాణే కదా?
కాదు. ఆశలేయడం కొంచెం అలాగే ఉన్నాయి కదా, ఎందుకంటావు?
ఎందుకంటావంటే ఎవరు ఏమో. ram charan.
ఏ సూపర్.
ram charan గారు.
ram charan గారు. అండ్ ఆ కాళ్ళు చూసా పవర్ స్టార్ లాగే ఉన్నాయి.
అవును.
సో అంటే మరి బాబాయ్ పోలికలు ఉంటాయి కదా.
<laughs> అవును.
సో అందుకే మీరు చెప్పకూడదని జూమ్ చేసా. యాక్చువల్ ఎలా అయితే చెప్పేస్తారు. సో అందుకని కొంచెం జూమ్ చేసాం. సో ram charan గారి బెస్ట్ మూవీ?
ram charan గారు బెస్ట్ మూవీ అంటే ఎవర్ గ్రీన్ మూవీ మగధీర. నాకు మగధీర మూవీ చాలా ఇష్టం. ఎప్పటికీ చూస్తూనే ఉంటా. ఇప్పుడు వచ్చినా ఇంట్రెస్టింగ్ గా చూస్తాదాన్ని.
సూపర్. సో ఆయనలో నచ్చిన క్వాలిటీ అంటే?
యాక్టింగ్ ఇష్టం.
సరే నెక్స్ట్.
prabhas.
ఇంత లేట్గా చెప్పావు.
<laughs> ఫోటో కొంచెం క్వాలిటీ లేదు అందుకే లేట్.
సో prabhas గారు. సో prabhas గారు బెస్ట్ మూవీ అంటే ఏం చెప్తావు?
ఎన్ని ఉన్నాయో లిస్ట్ చెప్పాలి ఇప్పుడు.
ఏ prabhas గారు అంటే బెస్ట్ అయిపోతున్నారు.
అవును.
సో అంటే బెస్ట్ మూవీ అనే చాలా ఉన్నాయి ఆఫ్ కోర్స్. సో మీకు బాగా అనిపించింది, నాకు ఈ మూవీ బాగా కనెక్ట్ అయింది అనేది?
ఛత్రపతి ఇష్టం.
సూపర్.
ఛత్రపతి మూవీ ఇష్టం.
ఓకే.
రీసెంట్లీ kalki. kalki ఇష్టమని కాదు, ఇప్పుడు అది ఫామ్ లో ఉంది కాబట్టి ఆ ఫామ్ లో ఉన్నాం మేము కూడా ఫ్యాన్స్.
సో ఆ మూడ్ని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. Super.
Chhatrapati ఇష్టం.
So thank you so much. So ఎలాగోలా కంప్లీట్ అయితే అయ్యింది రౌండ్. సో ఫైనల్గా అంటే నీ గోల్ ఏంటి? అంటే ప్రతి ఒక్కరికి ఇది ఒక డ్రీమ్ ఉంటుంది. సో ఇది నేను సాధించాలి, ఇక్కడ వరకు వెళ్ళాలి అని. సో ఏంటి నీ గోల్?
ఇప్పుడు ఆబ్వియస్లీ యాక్టింగ్లో ఉన్నాను కాబట్టి ఇందులో ఒక మంచి స్టేజ్కి వెళ్ళాలని నా గోల్. దానికోసం హార్డ్ వర్క్ చేస్తున్నా, ఇంకా చేస్తాను కూడా, ట్రై చేస్తున్నా ఉంటా ఎప్పటికీ.
ఓకే.
ఇప్పటి వరకు అయితే ఇది గోల్ ఉంది.
So super. So మొత్తానికి మంచి యాక్టర్ అయ్యి పేరెంట్స్కి ఒక మంచి పేరు తీసుకొద్దాం అనుకుంటాను.
అవును.
సో ఖచ్చితంగా నేనైతే మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తాను, ఎందుకంటే ఏదో ఒక సినిమాలు వచ్చినప్పుడు మళ్ళీ చేయాల్సిందే.
<chuckles>
అప్పుడు ఇలా ఇలా మాట్లాడకు టింగ్ టింగ్గా.
నేను నా o pilaga venkati టీం అందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను. బిగ్ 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 thanks నా టీం అందరికీ. మనం అందరం హార్డ్ వర్క్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నాను.
TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.